హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to M D T veg food channel. మన ఛానల్లో చాలా రకాల చెక్కలు, కట్టెగారెలు అంటాం కదా, చాలా రకాలు చేసాం. కానీ సగ్గుబియ్యంతో చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా పల్లీలతోటి పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు ఇలా చేస్తూ ఉంటాము. ప్లెయిన్గా కూడా చేస్తాం, ఏమీ లేకుండా. అందులో మనకి సగ్గుబియ్యంతో కూడా చాలామంది చేస్తారు. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు. ఇప్పుడు మెజర్మెంట్స్తో సహా మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొత్త వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది కదా. ముందు ఒక కప్పు సగ్గుబియ్యం ముందే నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. కనీసం గంట గంటన్నరైనా నానాలి. లేదంటే కొంచెం మనం అలాగే వేస్తాం కాబట్టి డైరెక్ట్గా పేలే అవకాశం ఉంటుంది, ఆయిల్లో కొంచెం చిందుతాయి అన్నమాట. కాబట్టి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోండి వీలైనంత వరకు. ఇది మనకి బియ్య పిండి అండి, పొడిగి పొడి బియ్య పిండి. ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పులు పిండి తీసుకోండి. మనకి ఈక్వల్ క్వాంటిటీ సగ్గుబియ్యం కూడా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. బియ్యపిండి ఎక్కువ తీసుకుంటే అంత ఎక్కువ క్రిస్పీగా రావు. మనం తీసుకున్న బియ్యపిండి ఒకవేళ నేను బయట షాప్లో తెచ్చాను కాబట్టి అప్పుడే ఓపెన్ చేశాను, నీట్గా ఉంది. ఒకవేళ కావాలంటే జల్లించేసుకొని కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఫ్రీగా ఉన్న గిన్నె తీసుకోవడానికి మిక్స్ చేసుకోవడం అంటే కొంచెం ఒక పెద్ద సైజు ప్లేటు, బేషన్ లాంటిది తీసుకుంటే బెటరు. దీంట్లో మనం కారానికి సరిపడా మిర్చి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. లేదంటే అల్లం ముక్కైనా వేయొచ్చు. అది కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరి పేస్ట్ లాగా కాకుండా. దాన్ని బియ్య పిండిలో యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వామ్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇది ఊరు నుండి తీసుకొచ్చాము, టూ మంత్స్ అయిపోయింది, వాడిపోయింది. ఫ్రెష్గా ఉంటే మాత్రం పెద్ద ఆకులు అయితే కొంచెం కట్ చేసి వేసుకోండి, చిన్న చిన్నగా తుంపి వేసుకోవచ్చు. టేస్ట్ సరిపడా సాల్ట్, నాకైతే టూ స్పూన్స్ పట్టింది. చిన్న పింక్ ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో కరెక్ట్గా సరిపోయింది. అలాగే మన చెక్కలు గుల్లగా రావడం కోసం రెండు మూడు స్పూన్ల నూనె బాగా వేడి చేసి పిండిలో యాడ్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి చెక్కలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. మనకి నూనె బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ ఉంటుంది కదా మనం, లేదంటే ఇంట్లో తయారు చేసుకున్న వెన్న ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. కరిగిచ్చేసి వేసుకోవచ్చు, లేదంటే వెన్న అయితే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు పిండిలోనే. ఇలా మనం వేసిన వాము, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా వేడి చేసిన నూనె ఇవన్నీ వేసుకొని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చే అంటే చేత్తో కలుపుకో, అంటే నూనె కాలుతుంది అనేసి ముందు స్పూన్ తోటి కొంచెం అంతా స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత మనం వేడి తట్టుకోలేస్తాం అనుకుంటే చేత్తోనే బాగా మిక్స్ చేయాలి. ఇలాగా పిండి ఎలా అంటే మొత్తం నూనె అంతా పట్టేసి బాగా చేతులతో ఎంత ఎంత ఎక్కువసేపు పిసికితే అంత బాగుంటుంది, గుల్లగా వస్తాయి. కాబట్టి మనకి పిండి ముద్ద అయ్యేంత వరకు అదే ఆయిల్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యం అంతా ఏదైనా వాటర్ ఉంటే దాన్ని వడగట్టేసుకొని సగ్గుబియ్యం దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా చేతులతో ఇలా మనం ఒక ముద్దలా చేస్తే అలా అయిపోవాలన్నమాట. చూడండి ఎలా అయిపోయిందో. సగ్గుబియ్యం వేసేసుకొని నెక్స్ట్ ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. మళ్ళీ దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్ వాటర్ వేసుకోవచ్చు, లేదంటే గోరువెచ్చగా నీళ్లు కాగబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. నేను ఆల్రెడీ వాటర్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఉంచాను. ఎక్కువ మసిలే నీళ్ళు ఏం పోసుకోవాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మనం పిండి చేయి తడపగలిగినంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ వేసాం కాబట్టి వాటర్ ఏం ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. వాటర్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వేయండి. ఆల్రెడీ మనకి ఆయిల్తోనే పిండి సగం తడిచిపోయింది, అందులో సగ్గుబియ్యం ఉంటుంది కదా తడి, దాంతో ఇంకొంచెం తడిచిపోయింది. మొత్తం మీద ఒక టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అయినా పట్టిందో పట్టలేదో నాకు, ఎందుకంటే ఆల్రెడీ చెమ్మగా ఉంది కదా. కొంచెం ఈ వాటర్ మరీ ఎక్కువైపోతే లూజ్ అయిపోద్ది. ఈ పిండి మరీ గట్టిగా మిక్స్ చేయొద్దు, మరీ అంత లూజ్గాను ఉండొద్దు, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ మొత్తం అంతా ఒక ముద్దలాగా అయిపోయింది. మనం ఉప్పు ఒకవేళ టేస్ట్ చేసుకోవాలనుకుంటే ఉప్పు కారం మనం అదే స్టేజ్లో స్టేజ్ అంటే పొడిగా ఉన్నప్పుడే పిండి టేస్ట్ చేసుకొని చెక్ చేసేసుకోండి. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి దంచైనా వేసుకోవచ్చు, లేదంటే ఉప్పుగా సరిపోతే ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పిండికి ఒక కప్పు సగ్గు బియ్యానికి మూడు కప్పులు పొడి బియ్య పిండికి కరెక్ట్గా సరిపోయింది. రెండు స్పూన్ల ఉప్పు, కొంచెం స్పైసీగా ఉన్న మిర్చి తీసుకున్నాను కాబట్టి నాకు ఫైవ్ సిక్స్ పట్టాయి అంతే. ఇదంతా గట్టిగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనకి ఏ సైజులో కావాలో చెక్కలు ఆ సైజులో ఇలా బాల్స్ లాగా చేసేసుకొని రౌండ్గా పక్కన పెట్టేసుకుందాము. పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. నేను పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కావాలని చేశాను. ఆల్రెడీ నిన్ననే టీ అంటే టీలో కూడా చాలా బాగుంటాయి ఇవి. మామూలు ఏ చెక్కలైనా సరే సగ్గుబియ్యం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్టు, క్రిస్పీగా వస్తాయి బాగా. సేమ్ ప్రాసెస్ రెగ్యులర్గా చేసేవే కానీ ఆ పప్పులకు బదులుగా మనం సగ్గుబియ్యం యాడ్ చేసుకుంటాం అనమాట, అంతే. మా వారు కూడా హెల్ప్ చేశారు నాకు, అంటే కొంచెం ఈ ఉండలు చేయడానికి నిలబడాలి కదా స్టవ్ దగ్గర, టైం ఒక్కలే చేస్తే ఇది అవుతుంది అనేసి. మొత్తానికైతే ఇలా చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఎక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రము కొంచెం పైన ఏదన్నా క్లాత్ కానీ లేదంటే ఒక గిన్నెలో పెట్టేసుకొని మూత కానీ పెట్టుకోండి. అవి ఆరిపోతే కొంచెం పగిలిపోయినట్టుగా అయిపోతాయి కాబట్టి తడి క్లాత్ కప్పేసి ఉంచండి. నేను గోధుమ పిండి తీసుకు సారీ బియ్య పిండి తీసుకున్నాను కదా, అదే ప్యాకెట్ని కట్ చేసేసి ఇట్లా రెండు పీసెస్గా చేసేసాను. నెక్స్ట్ ఇంకా అవి చేస్తూ ఉంటే ఆయిల్ హీట్ అయిపోతూ ఉంది కదా, ఇంకా నేను దాంతోనే తీసేసాను అనమాట. మీకు పల్చగా కావాలంటే పల్చగా, అంటే మందంగా కావాలంటే మందంగా, ఎలాగైనా ఒత్తుకోవచ్చు. నేను కొన్ని అయితే చిన్నగా చేసాము, ఉండలు చిన్నగా అయిపోయినాయి, కొన్ని కొన్ని చిన్నగా వచ్చాయి అనమాట. ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ, అంటే ఫాస్ట్గా అవ్వాలి కదా ఇది, కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి ఈజీగా రావాలంటే. ఈ రెండు కవర్లు పైన పెట్టేదానికి మనం ఇటు సైడ్ దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొన్ని పెద్దగా వచ్చాయి, కొన్ని చిన్నగా వచ్చాయి. ఫస్ట్ ఒక ఫోర్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. పిల్లలు స్నాక్ టైం కదా, స్కూల్ నుండి వచ్చేసరికి స్టార్ట్ చేసేసాను నేను చేయడము. అవి పక్కన పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇంక ఇవి నెక్స్ట్ బ్యాచ్ అయితే ఫ్రై చేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ తీసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి కానీ అవి కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. అలాగని మనం మరీ పచ్చిగా ఉన్నప్పుడు తీయకూడదు.
ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని డార్క్ కలర్ వచ్చాక తీస్తే మనకి కొంచెం ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, కానీ మరీ ఎక్కువ అయిపోయింది అనమాట కలరు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా కలర్ వస్తాయి అవి. ఇలాగా మనకి పిండి వంటలు చేసేటప్పుడు ఎప్పుడైనా ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే. ఇంకా నాకు అందులో కొంచెం ఒంట్లో బాగాలేదనేసి మా వారు కూడా హెల్ప్ చేశారనమాట. నేను అది ప్రెస్ చేస్తూ ఉంటే, ఆయిల్లో వేస్తూ ఉంటే తీశారు. మొత్తం వీడియో అంతా షూట్ చేయలేకపోయాము, అంటే మొత్తం చేసేవన్నీ కొంచెం సేపు అయితే ఉంచానమాట. డీప్ ఫ్రై కదా, మళ్ళీ ఆయిల్ ఎక్కువ సార్లు ఎందుకు వాడడం అనేసి నేను చిన్న కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఇంకా దీన్ని ఒక రెండు మూడు సార్లు యూజ్ చేసుకుంటే, ఇంట్లో ఆయిలే కాబట్టి ఫస్ట్ టైం వేసాను, ఇప్పుడే సరిపోయింది అంతే. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవడమే. భలే కనిపిస్తున్నాయి సగ్గుబియ్యం, తినేటప్పుడు కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంది, బాగున్నాయి. ఖచ్చితంగా ఎవరికైనా కుదరాల్సిందే, అంత ఈజీ ప్రాసెస్ అనమాట. చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగున్నాయి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే నాలాగా ట్రై చేయొచ్చు, ఈజీగానే వచ్చేసాను, పెద్ద హార్డ్గా ఏం లేదు. ఒకవేళ చెక్కలు మిషన్ లేకపోతే మనం అట్లా కవర్ పెట్టేసుకొని దానిపైన పిండి ఉండబెట్టి ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ చెంబు కానీ దేనితోనైనా ఒకసారి రెండుసార్లు ప్రెస్ చేసామంటే ఇలా తడితే ఈజీగా మనకి చెక్కల షేప్ అయితే వచ్చేస్తుంది. చేత్తో కూడా, చేత్తో చేయాలనుకున్న వాళ్ళు కొంచెం లూజ్గా మిక్స్ చేసుకోండి పిండిని, మనం స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉండేలాగా. ఇదనమాట. నూనెకి సరిపడా ఒక మూడు నాలుగు అలా వేస్తూ అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. ఫస్ట్ నేను కొన్ని చేశాను, ఇంకా మా వారు పిల్లలకి కొన్ని పెట్టేసి ఇచ్చారనమాట. దేవుడి దగ్గర కొన్ని పెట్టేసి <laughs> అయిపోతూనే ఉన్నాయి ప్లేట్లు వేసిన వేసినట్టుగాను. మొత్తానికి నీ చెక్కలు అయినాయి నాకు మూడు గిన్నెలకి ఇవి అయ్యాను. గిన్నెలు అంటే పెద్ద గిన్నె ఏం కాదు, చిన్నదే తీసుకున్నాను. ఒక రోజుకి రెండు రోజులకి సరిపోతాయి స్నాక్స్. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా ఇట్లా అనగానే విరిగిపోతున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట. అంత బాగున్నాయి టేస్ట్, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఓకే, మొత్తానికైతే మన చెక్కలు రెడీ. Thank you, bye.